శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి Kanya rasi వారు ఈ నెలలో మీరు ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగం కొరకు కానీ, ప్రభుత్వ పదవి కొరకు కానీ, నామినేటెడ్ పోస్టు కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే కంపల్సరిగా ఈ నెల పద్నాలుగో తారీఖు లోపల ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వారి వారి ప్రయత్నాన్ని బట్టి వారికి ఉద్యోగాలు రావడం జరిగింది. కొంతమంది విషయంలో అయితే మాత్రం ఈ రాశి అందే కేతుగ్రహ సంచారం వల్ల వాళ్ళు ఏదో ఒక పెద్ద ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తూ చిన్న చిన్న ఉద్యోగాల్ని వదులుకోవడం జరుగుతూ ఉన్నది. అంటే ఏదన్నా ఒక గ్రూప్ అన్నో ఒక సివిల్సో టార్గెట్గా పెట్టుకొని చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చినా కూడా వాళ్ళకి చాలా వరకు వాళ్ళు వదులుకోవడం జరుగుతుంది. మరి అటువంటి వారికి ఈ సమయంలో చివరి అవకాశంగా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం మంచిది. సో దాని తర్వాత అయితే ఇంచుమించుగా మనకి ఈ మార్చి నెలాఖరుతో ఈ శని భగవానుడు మార్పు రావడం వల్ల వారి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో చాలా కష్టపడవలసి ఉంటుంది. అందుకని సులభంగా వచ్చే ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగాన్ని మీరు ఈ నెలాఖరు లోపల చేరడం అన్నది మంచిది. దాని తర్వాత మళ్ళీ వేరే ప్రయత్నం చేసుకుంటే చేసుకుంటూ, కానీ ఈ అవకాశాన్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వదులుకోవద్దు. అంటే రాశి యందు కేతుగ్రహ సంచారం వల్ల ఏమైందంటే ఏదో ఒక ఆశ కలుగుతూ ఉంటుంది, ఇంకా బెటర్ వస్తుంది, ఇంకా బెటర్ వస్తుంది అనుకుంటూ సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల కంపల్సరీగా నిర్ణయం తీసుకొని వచ్చిన ఉద్యోగంలో చేరడం అన్నది ఉత్తమం. ఇక కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. ఇది కూడా ఈ రాశి వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నానికి కారణమవుతూ ఉంటుంది. దశమ భావానికి తృతీయాధిపతితో కానీ అష్టమాధిపతితో కానీ కనెక్షన్ వచ్చినప్పుడు ఆ జాతకుడు కొత్త ఉద్యోగంలోకి మారడం కానీ, ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం కానీ, సస్పెండ్ అవ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. అయితే Kanya rasi వారికి కుజుడు పాపస్థానాధిపతి అవడం వల్ల తృతీయ అష్టమాధిపతిగా దశమ స్థాన సంచారం చాలా వరకు జాతకులకి ఉద్యోగంలో ఏమాత్రం అశ్రద్ధ చేసినా కూడా ఉద్యోగాన్ని కోల్పోయే పరిస్థితి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉద్యోగ విషయంలో చాలా భద్రతగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎటువంటి ప్రయోగాలు చేయకుండా క్రమశిక్షణతో చేసుకుంటే ఇంకా వాళ్ళకి మంచి గ్రోత్, డెవలప్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో అలాగే మరి ముఖ్యంగా రాశ్యాధిపతి బుధుడు సప్తమ స్థాన సంచారం అన్నది వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలించే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు కూడా అదే స్థానంలో సంచరించడం వల్ల ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కానీ, ప్రేమ వివాహాలు కానీ, ఆదర్శ వివాహాలు కానీ చేసుకున్న వారికి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు శుక్రుడు కలయిక ఎప్పుడు కూడా ఇటువంటి ఆదర్శ వివాహాలకో ఇంటర్ క్యాస్ట్ వివాహాలకో ప్రోత్సహించడం జరుగుతుంటుంది. కాబట్టి అయితే ఈ సమయంలో కొంతమంది టెంపరీగా ఏదో వ్యామోహానికో ఇంకో దానికో లోనై టెంపరీగా వివాహం చేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా జీవితంలో కలిసి జీవిద్దాం అనుకున్న వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ వివాహ బంధంలోకి, అంటే ఈ సమయంలో ముఖ్యంగా ఆదర్శ వివాహాలు చేసుకున్న వాళ్ళకి చాలా వరకు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఆవేశంలోనో తొందరపాటుతనంలోనో అప్పటికప్పటికి అవసరానికి ఏదో విధంగా తాళి కట్టేసి దాని తర్వాత దాని నుంచి బయటపడలేక ఇబ్బంది పడటం కన్నా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. సో ఇది చాలా వరకు కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, అందరికైతే కాదు. బట్ ఏదైనా జీవితంలో ఈసారి ఈ Kanya rasi వారికి అటు విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి, కొత్త కస్టమర్లు వేడతారు. ఈ రాశిలో ఎక్కువగా చిన్న చిన్న సినిమా నటులు, మిమిక్రీ ఆర్టిస్టులు, సాంగ్స్ రాసేవారు, మ్యూజిక్ రాసేవాళ్ళు చాలామంది ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. వారికి ఈ సమయంలో పెద్దవారి యొక్క గుర్తింపు మీకు రావడం వల్ల చాలా వరకు మంచి అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది ఇతరులు తీసుకొని వారు ఉపయోగించుకొని మీకు కొద్దిపాటి ధనాన్ని ఇచ్చి వాళ్ళు పేరు వేసుకొని మిమ్మల్ని పక్కన పెట్టడానికి కూడా కొంతవరకు ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు కూడా ఇదే మనకి కష్టానికి తగ్గట్టుగా ధనం వస్తే చాలు, పేరు రాకపోయినా పర్లేదు అనుకున్న స్థాయి నుంచి మొత్తం మీద మీ యొక్క ప్రొడక్ట్ అయితే వెలుగులోకి రావడం జరుగుతుంది. కొంతవరకు గతంలో తీసుకున్నటువంటి వేతనం రెమ్యునేషన్ కన్నా ఎక్కువ మొత్తంలో రెమ్యునేషన్ తీసుకుంటారు. కొంతవరకు మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. తర్వాత తర్వాత జీవితంలో మంచి బిజీగా మారే అవకాశం ఉంది. బట్ ఇవన్నీ ఓకే. ఇక ముఖ్యంగా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు చాలా వరకు అంటే ప్రస్తుతం భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారం వల్ల ఏమవుతుందంటే గురువు యొక్క పంచమ దృష్టి రాశి మీద పడటం వల్ల ఈ పూర్వపుణ్య ప్రభావం వల్ల అయితేనే చాలా వరకు ఏదైనా స్థిరాస్తి కానీ సొంత గృహం కానీ ఏర్పడే అవకాశం ఉంది. అలాగే వివాహపరంగా కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవి ఈ సమయంలో గురుగ్రహ అనుగ్రహంతో సంపూర్ణంగా తీరిపోయే అవకాశం ఉంది. బట్ ఏదైనా చిన్న చిన్న వ్యక్తిగత సమస్యలు భార్యాభర్తల మధ్య ఇతరుల ప్రమేయం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఎవరో ఒకరు మీ ఇద్దరి మధ్య దూరి ఏదో చిన్న చిన్న లిటిగేషన్ పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇద్దరి మధ్య సమస్యలు వచ్చినప్పుడు మీరిద్దరూ పరస్పరం మాట్లాడుకోవాలి తప్ప ఇతరుల ద్వారా మాట్లాడడం వల్ల కానీ మధ్యవర్తి ద్వారా మాట్లాడితే చాలా వరకు ఆ బంధం తెగిపోయే అవకాశం ఉంటుంది. మన గ్రహాలన్నీ కూడా ఈ గోచారాన్ని, ఈ గ్రహాల యొక్క స్థితిని అనుసరిస్తున్న వారు ఉగాది నోడు ఉగాది రోజు అంటే మళ్ళా గ్రహాలకి కొత్త లెక్క స్టార్ట్ అవుతుందన్నమాట. ఆ రోజే మన కొత్త పంచాంగం ప్రారంభమవుతుంది. ఆ గ్రహాలు ఆ రోజు నుంచి వాటి యొక్క పదవులు కూడా మారుతూ ఉంటాయి. టెక్నికల్గా అది పంచాంగ శ్రవణం చేస్తున్నవారు రాజు ఎవరు, మంత్రి ఎవరు చెప్పడం జరుగుతుంటుంది. అంటే మనకి ఏంటంటే కొత్త క్యాబినెట్ ఈ ఉగాది రోజే ప్రారంభమవుతుంది కాబట్టి మరి విధి విధానంగా అందరూ పాటించిన విధంగానే ఈ ఉగాది రోజు మీరు కూడా మరి విధి విధానంగా ఉగాది పచ్చడి సేవించి ఆ రోజు మీరు చేయవలసిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ఏదైనా గోశాలను సందర్శించండి. లేదంటే మీకు సమీపంలో గోవు కానీ, ఒకవేళ మీరన్నా గోవుని పెంచుతూ ఉంటే ఆ గోవుకి శుభ్రంగా స్నానం చేయించి పశువుతో అలంకరించి పూలతో పూజించి చెరుకు గడలు లేదంటే చెరుకు సంబంధించినటువంటి దవ్వ అది ఆవుకి ఆహారంగా పెట్టడం. అది కుదరని వారు ఒక బెల్లం మొక్క చక్కగా మంచి కడిగినటువంటి ఇస్త్రాకులో కానీ ప్లేట్లో కానీ పెట్టి విధి విధానంగా ఆవుకి పెట్టడి పెట్టి ఆవుకి మూడు ప్రదక్షిణలు చేయడం వల్ల ఈ ఉగాది మీకు చాలా ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే గోవే సంపద, అటు గోవుల వల్లే మనకి ఇవన్నీ కలగడం జరుగుతూ ఉంటాయి. కామధేనువు అంటే పూర్వకాలంలో సంపద అంతా కూడా గోవుల రూపంలోనే లెక్కిస్తూ ఉండేవారు. అందువల్ల ఈ గోవును మీరు ఉగాది రోజు పూజించడం వల్ల సంపద ఐశ్వర్యం కలుగుతుంది. ఇంకో ముఖ్యమైన గమనిక ఏంటంటే మనకి ఈ ఆదివారం రోజు ఈ ఉగాది రావడం వల్ల చాలామంది ఈ ఆదివారం రోజు చాలా ఎంటర్టైన్మెంట్లోనూ విందు వినోదాల్లో మునిగి తేలుతుంటారు. కాబట్టి కేవలం ఈ ఒక్క రోజు మాత్రం దయచేసి అటువంటి ఎంటర్టైన్మెంట్ జోలికి వెళ్లకుండా ప్రశాంతంగా ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం వినటం కానీ, లేదంటే ఏదైనా భక్తి సినిమా వీక్షించి ఆ రోజు శుభ్రంగా ఇంటి దగ్గర చక్కగా ఉండి భార్య పిల్లలతో హ్యాపీగా కాలక్షేపం చేస్తూ మంచి కాలక్షేపం చేయడం వల్ల చాలా వరకు అంటే ఏదన్నా కొత్త సంవత్సరం రోజు చేసే ఫలితం మాత్రం ఆ సంవత్సరం అంతా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఆదివారం చాలామందికి చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి కాబట్టి ఈ ఒక్క రోజు మాత్రం మీరు దాన్ని తగ్గించుకోండి. సంవత్సరం అంతా కూడా మీరు ఆ శుభ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.